ండము ఆరో అధ్యాయము నరులు భూమి భూమిమీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెల వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకుండ్రి అప్పుడు యహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగు ఆ దినములలో నిఫీలులను వారు భూమి మీద నుండిరి తర్వాతనూ ఉండిరి దేవుని కుమారులు నర్ల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియూ ఎహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు ఎహోవా సంతాపము నుండి తన హృదయములో నొచ్చుకొనెను అప్పుడు ఎహోవా నేను సృజించిన నరులను నరులతో కూడా జంతువులను పురుగులను ఆకాశపక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయదును ఎలయనగా నేను వారిని సృష్టించినందుకు నుండి ఉన్నానెనెను అయితే నోవహు యహోవా దృష్టి ఎందు కృప పొందినవాడాయను నోవహు వంశావళి ఇదే నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునైండెను నోవహు దేవునితో కూడా నడిచినవాడు క్షేము హాము యాపెతను ముగ్గురు కుమారులను నోవహు కనెను భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయిండెను భూలోకము బలాత్కారంతో నిండియుండెను దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయిండెను భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని దేవుడు నోవహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారంతో నిండియున్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చియున్నది ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయదును చితిసారకపు రానుతో నీ కొరకు ఓడను చేసుకునుము పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలను నీవు దాని చేయవలసిన విధమిది ఆ ఓడ మూడు వందల మూరలు పొడుగును యాభై మూర్ల వెడల్పును ముప్పది మూర్ల ఎత్తును గలదై ఉండవలను ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరెడు క్రిందకి దాన్ని ముగించవలను తలుపు దాని ప్రక్కన ఉంచవలను క్రింది అంతస్తు రెండవ అంతస్తు మూడవ అంతస్తు గలదిగా దాని చేయవలెను ఇదిగో నేనే జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశము క్రింద నుండకుండా నాశనము చేయటకు భూమి మీదకి జల ప్రవాహము రప్పించుతున్నాను లోకమందున్న సమస్తమును చనిపోవును అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యయు నీ కోళండ్రును ఆ ఓడలో ప్రవేశింపవలను మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఎంచుకున్నటకు సమస్త జీవులలో అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలోనివి రెండేసి చొప్పున నీవు ఓడలోనికి తేవలను వాటిలో మొగదియు ఆడుదియు నుండవలను నీవు వాటిని బ్రతికించి వాటి వాటివాటి జాతుల ప్రకారము పక్షులలోనూ వాటివాటి జాతుల ప్రకారము జంతువులలోనూ వాటివాటి జాతుల ప్రకారము నేలను ప్రాకువాటన్నిటిలోనూ ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ యొక్కకు అవి వచ్చును మరియు తినుటకు నానా విధములైన ఆహార పదార్థములను కూర్చుకొని నీ దగ్గర ఉంచుకును అవి నీకును వాటికి నీ చెప్పెను నోవహు అట్లు చేసెను దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు చేసెను